ఓం శాంతి. రాజయోగము ద్వారా వ్యసనాల నుండి ఎలా ముక్తి పొందాలి అనేటువంటి యుక్తిని తెలుసుకుందాం మనం. ఈరోజు అందరూ మనుషులు కలియుగం ఘోరమైన చీకటిలో పయనిస్తూ ఉన్నారు. దీనికే మనం అజ్ఞాన మరియు విజ్ఞాన సమయం అని కూడా చెప్పవచ్చు. ఒకవైపు విజ్ఞానం ఆకాశం వరకు చేరుకుంది, రెండో వైపు అజ్ఞానత యొక్క ప్రభావం ఆత్మలపైన కనిపిస్తుంది. దాని కారణంగానే మేము ఏ వ్యసనాలలో చిక్కుకొని ఉన్నామన్నది, దాని నుండి ఎలా ముక్తి పొందాలి అర్థం కావటం లేదు మాకు అని అంటున్నారు. వ్యసనాలు మనుషుల యొక్క స్వస్థితిని దూరం చేస్తుంది. దాని కారణంగా అనేక పరిస్థితులు ఎదుర్కోవాల్సి వస్తుంది. ఈరోజు ప్రపంచంలో అనేక సమస్యలు చూస్తూ ఉన్నాం. అందులో మనుషులు ముఖ్యంగా పేదరికం యొక్క సమస్య భారతదేశంలో ఎదుర్కోవాల్సి వస్తుంది. పేదరికానికి కారణం పెరిగిపోయే జనాభానే కాదండి, మనుషుల యొక్క చెడు అలవాట్లు. ఈరోజు ప్రపంచంలో కేవలం ఆర్థిక పేదరికమే కాదు, చారిత్రక, నైతిక, శ్రేష్ట మరియు శుద్ధ ఆహారం, సత్యత, అనేక దివ్య గుణాల పేదరికం పెరిగిపోయింది. ఎందుకంటే చరిత్ర మనుష్య ఆత్మలకు ఒక ఖజానా వంటిది. దాని గురించే అంటారు, చరిత్ర కోల్పోతే అంతా కోల్పోయినట్లే, ధనం పోతే ఏమీ పోనట్లు అని. దీని గురించి ఒక ఉదాహరణ కూడా ఉన్నది. రావణుడు దగ్గరికి ఒక విద్వాంసుడు వెళ్తాడు. అతడు తన జీవితంలో అనేక శాస్త్రాలు చదివాడు. అతడు రావణాసునితో అన్నాడు, మీ రాజ్యంలో అనేక శాలలు ఉన్నాయి. అంటే వైద్యశాల, విద్యాశాల, చిత్రశాల, నక్షత్రశాల, ఆహారశాల ఉన్నాయి. కానీ చరిత్రశాల ఎక్కడ కనిపించటం లేదు. కావున నీ రాజ్యం వెంటనే వినాశనమవుతుంది అని ఆ యొక్క విద్వాంసుడు చెప్పాడు. అంటే ఇది కథ కథగానే కాదు, ఈ రోజు ఈ విషయం మనకు ప్లస్గా మారింది. అనగా ప్లస్గా చూస్తున్నారు. చరిత్ర పతనమవుతున్నది. దీని కారణంగా మనుషులు మృత్యువుకు దగ్గరవుతూ ఉన్నారు. భారతదేశంలో ఎప్పుడైతే చరిత్రవంతులైన దేవతలు ఉన్నారో అప్పుడు భారతదేశం బంగారు పిచ్చుకలాగా ఉండేది. అక్కడ ఏ ప్రకారమైనటువంటి దుర్వ్యసనాలు, దుర్గుణాలు ఉండేవి కాదు. ఎప్పుడైనా విన్నారా దేవతలు సిగరెట్ త్రాగడం? మీరు మందిరాలలో కూడా చూస్తూ ఉంటారు, దేవతల ముందు ఉదయమే అగరబత్తి వెలిగిస్తారు, కానీ సిగరెట్ వెలిగించరు.
ఈరోజు మనుషులు చూడండి, లేవగానే సిగరెట్ వెలిగిస్తారు ఉదయం ఉదయమే. దాని తర్వాత వేరే పని మొదలు పెడుతున్నారు. అంటే సిగరెట్కి గుడ్ మార్నింగ్ చేస్తున్నారు. కానీ అది గుడ్ కాదండి. మీ అందరికీ తెలిసిందే, సిగరెట్ త్రాగడం వలన ఆరోగ్యానికి ఎంత నష్టం, ఇంకా రోగాలు కూడా వస్తాయి. దమ్ము జలుబుతో పీడించబడుతారు. సిగరెట్ ధనాన్ని పొగలో కాల్చేస్తారు. నైతికత తగ్గిపోతుంది. ఆరడుగుల మనిషి మూడు అంగుళాల సిగరెట్కు బానిస అవుతున్నాడు. సిగరెట్లో నాలుగు రకాల విషం ఉందండి. ఇది వైజ్ఞా వైజ్ఞానికులు చెప్పారు. అనేక రోగాలకు గురి అవుతారని కూడా డాక్టర్లు కూడా చెప్పారు. ఒక సిగరెట్తో మనుషులు పద్దెనిమిది నిమిషాల జీవితం తగ్గిపోతుంది అని చెప్పారు. అందువలన ఆయుష్ తగ్గుతూ ఉంది. శారీరక హాని కంటే మానసిక అనగా ఆత్మీయక హాని ఎక్కువ కలుగుతుంది. ఎందుకంటే ఆత్మ దుర్లభ దుర్లభంగా అవుతూ ఉంది. అప్పుడు మనుషులు సిగరెట్ను సహజంగా వదలలేకపోతున్నారు. ఒకవేళ మనుషులు సహజ రాజయోగం యొక్క అభ్యాసం చేస్తే అప్పుడు సహజంగా ఈ అలవాట్ల అన్నింటికీ కూడా దూరంగా ఉండగలుగుతారు. కొందరు వ్యక్తులు అంటారు, మిత్రుల ఒత్తిడికి పరిస్థితులకు మేము సారాయి త్రాగుతున్నాము అంటారు. అనగా మద్యపానం అలవాటు చేసుకుంటారు. కానీ ఆ అలవాటు కేవలం డబ్బు ఖర్చే కాదు, కానీ ప్రతి రకంగా వారికి శారీరకంగా నైతికంగా పడిపోవడానికి కారణంగా అవుతుంది. ఎందుకంటే వైజ్ఞానికులలో పరీక్షలలో నిరూపణ అయ్యింది, షరాబు మనుషుల మస్తకం పైన ఎంత ప్రభావం చేస్తుందంటే దాని ద్వారా నిగ్రహణ శక్తిని కోల్పోతారు అని చెప్పారు. వారు తమ నిర్ణయ శక్తిని కూడా పోగొట్టుకుంటారు. చూడండి, కొన్నిసార్లు మీరు రోడ్డు మీద చూస్తూ ఉంటారు, త్రాగిన వారి యొక్క పరిస్థితి ఎలా ఉంటుందో ఆ సమయంలో వాళ్ళు కాలువలో పడి ఉన్నా కానీ వారు మెహల్లో ఉన్నట్లు అనుభవం చేస్తూ ఉంటారు. వారి యొక్క గుణాలను పోగొట్టుకుంటారు. మరియు భావవేశానికి వచ్చి ఎలాంటి మాటలు మాట్లాడుతారంటే దానితో హృదయానికి గాయంలాగా మారు తగులుతుంది. మద్యపానంతో మనుషులు శ్వాసక్రియ పైన రక్త ప్రసరణ పైన చెడు ప్రభావం పడుతుందని చెప్పారు. అధికంగా త్రాగటంలో వారికి వారే మూర్ఛితులవుతున్నారు కూడా. ఈ విధంగా అనేక హానీలు జరుగుతూ ఉన్నాయి. కొందరు వారి సమస్యలను మర్చిపోవటకు ఈ అలవాటు చేసుకుంటారు. ఒకసారి ఒక వ్యక్తి తన అమ్మాయి వివాహం గురించి చింత పట్టుకుంటుంది. ఒకసారి ఆయన దీనిని మర్చిపోవడానికి ఒక ఉపాయం ఆలోచించాడు. అంటే త్రాగడం మొదలుపెట్టాడు. కొద్ది రోజుల్లో ఆయన పరిస్థితి ఎలా అయిందంటే, అంతకుముందు కేవలం వివాహం యొక్క చింత మాత్రమే ఉండేది. కానీ ఎప్పుడైతే ఈ త్రాగుటకు అలవాటైపోయారో అప్పుడు ఆ అమ్మాయికి చదివించే చింత, స్వయం తినే చింత పెరిగిపోయింది. అతడు అనుకున్నాడు త్రాగితే సమస్య దూరం అవుతుంది అని. కానీ ఈ సమస్య ఇంకా ఎక్కువయ్యిందండి. త్రాగడం వల్ల ఇంకా సమస్యలకు, అనేక సమస్యలకు ఎక్కువ దారితీసింది. త్రాగటంలో జీవితం నష్టమైనది. ఇంకా ఎన్ని ఆపదలు, ఎన్ని దుర్ఘటనలు జరిగాయో. దీనికి బదులు మనుషులు ఈ బానిసత్వం నుండి ముక్తి పొందే జ్ఞానామృతం త్రాగే స్థాయి నారాయణి నషాలో మరియు సహజమైన రాజయోగం యొక్క జీవితం గడిపితే ఈ మందిరాలలో కూడా దేవతల ముందు నీళ్లు, కొబ్బరి నీళ్లు లేక పాలు, పంచదార కలిపి పెడతారు. కనుక ఏ దేవతల ముందు కూడా శరాబు సీసాలు పెట్టరు. మరియు నీళ్ళనే తీర్థ రూపంలో అందరికీ ఇస్తారు. ఈ విధంగా మాంసాహారం కూడా మనుషులను నిర్దయుడిగా చేసేస్తుంది. ప్రపంచంలో మనుషులు తినడానికి, త్రాగడానికి లక్షల పదార్థాలు ఉన్నాయండి. కానీ కొందరు మనుషులు అవన్నీ వదిలి నిర్దయులుగా, స్వార్థులుగా అయ్యి వారి కడుపు కోసం ఇతరులను హత్య చేయడంలో వెనుకాడరు. వాస్తవంగా మనుషులు సర్వశ్రేష్ఠ ప్రాణిగా చెప్పబడుతారు. వారి కోసం ఇది అనుచితం. ఆ విధంగా నేను నా పిల్లలు, మిత్రులు జీవించే అధికారం ఉన్నది. మనం చూస్తూ ఉన్నాం, ఎప్పుడైనా మేకను కసాయిల దుకాణం నుండి లాగి తీసుకుని వెళ్తున్నప్పుడు ఎంతో ఏడుస్తుంది, అరుస్తుంది, రక్షించుకోవడానికి ప్రయత్నం చేస్తుంది. మనుషులు కూడా ఏ దుర్లభ ప్రాణిని చంపి తన కడుపు నింపుకుంటే జంతువులకు మనుషులకు ఏం తేడా ఉంది? మనిషి కడుపు ఏమైనా శ్మశాన పేటికనా? జంతువులు కళేబారాలను అందులో వేయటానికి మనుషుల యొక్క శరీరం మందిరం లాంటిది. కానీ వాళ్ళు శవపేటకలా మార్చారు. మాంసం తీసుకుంటే ప్రోటీన్ ఎక్కువగా లభిస్తుందని వాదన చేస్తారు. కానీ వైజ్ఞానిక ఆధారంగా స్పష్టం చేయబడినది, మనుషుల దేహం మాంసాహారం కోసం తయారు చేయబడలేదు. మరియు వేరే ఆహారాలు ఎన్నో ఉన్నాయి, అందులో చాలా ప్రోటీన్స్ కూడా లభిస్తాయి. కనుక ఇది మనిషికి ఒక వ్యసనం లాంటిది. అది మనిషిని ఆధ్యాత్మిక మార్గంలో చాలా బాధాకరమైనది. వాస్తవంగా సినిమా మనోరంజన్, మరియు శిక్షణ కోసం ఒక మంచి సాధనం మరియు చాలా ప్రభావశాలి సాధనం. కానీ ఈ రోజు ఇందులో ఎంత అశ్లీలత, హింస, ఫ్యాషన్ మరియు చెడు అలవాట్లు ప్రదర్శించబడతాయండి సినిమాలో. మనం గుర్తించుకోవాలి, మనుషుల ఏదైతే చూస్తారో వింటారో దాని ప్రభావం మనస్సుపై తప్పకుండా పడుతుంది. దానితో సంస్కారం తయారవుతుంది. మనుషుల యొక్క నేత్రాలు కెమెరా లాంటివి. సినిమా చిత్రం మన మనస్సుపై పడుతుంది. అంటే మనుషుని నేత్రాల ఆ చిత్రాన్ని చూస్తూ వెళ్తుంది. లేక మనస్సుని దూషితం చేసే తత్వాలుంటాయి. దీనితో సంస్కారాలు పాడవుతాయి. ఈ ప్రకారంగా స్పష్టమైనది, వాసనాత్మకమైనది, హింసాత్మకమైనది, ఖర్చులలో కూడుకున్నది. కామజేతే సినిమా చూసి తమ మనస్సును చెత్త డబ్బాగా తయారు చేసుకుంటున్నారు. అనగా కామాన్ని పెంచుకుంటున్నారు. మనుషుని నైతిక, ఆధ్యాత్మిక, చారిత్రక ఉన్నతి కోసం ఒక నీతి ప్రసిద్ధమైనది. చెడు చూడద్దు, చెడు వినద్దు, చెడు మాట్లాడద్దు. పరమాత్మ అంటారు చెడునే ఆలోచించద్దు. ఇలాంటి చెడు చూడటం అంటే నీతి వచనాలను ఉల్లంఘించినట్లే. స్వయంగా డబ్బు ఖర్చు చేసే అవినీతిని చేయటం. మానవుడు మాటు మాటికి ఏ ప్రకారమైన దృశ్యం చూస్తాడో, వింటాడో, సంగీతం, గీతం వింటాడో దాని ప్రభావం కర్మలపైన తప్పకుండా పడుతుంది. ఈ వ్యసనాలకు మూల కారణం ఐదు రకాలు. దానితో ఆత్మశక్తి హీనంగా అయిపోతుంది. శక్తిహీనుడుగా, దుర్బలంగా అయిన కారణంగా అనుకోకుండా ఈ చెడు అలవాట్లకు బానిసలుగా అయిపోతారు. కొందరంటారు నేను వదలాలి అనుకుంటున్నాను కానీ వదలలేకపోతున్నాను అని. ఈ అలవాట్లను, సంసారాలను సమాప్తం చేయుటకు, అనగా ఈ యొక్క సంస్కారాలను సమాప్తం చేయుటకు ఒక్కటే సాధనం పరమాత్ముని ద్వారా నేర్పబడిన సహజ రాజయోగం. దాని యొక్క వర్ణన మీరు గీతలో కూడా విన్నారు. గీతలో మీకు రాజయోగం నేర్పించే రాజులకు రాజుగా చేస్తాం అని. రాజయోగం ఒక సాధనం, దానితో కర్మేంద్రియాలకు రాజులుగా కాగలుగుతాం. ఇప్పటిదాకా మీరు వ్యసనాల ద్వారా ఏం నష్టాలు జరుగుతాయో విన్నారు. ఇప్పుడు రాజయోగంతో ఏమేమి లాభాలు ఉన్నాయో ఇప్పుడు తెలుసుకుందాం. రాజయోగంతో ముఖ్యంగా ఏకాగ్రత పెరుగుతుంది. దానితో జీవితంలో కర్తవ్య నిష్ఠ తయారవుతుంది. యోగం అంటేనే పరమాత్మని జ్ఞాపకం చేసుకోవటం. పరమాత్మని బుద్ధి, మనుష్య బుద్ధి పరమాత్మ అనగా శివుని స్మృతిలో జోడించి ఈ సంబంధంలో ఉండడమే ఆత్మ అనుభూతి చేసుకోవటం. స్వయంలో ఒక అలౌకిక ఉల్లాసం, అతీతమైన అటువంటి హర్షతత్వం అనుభవం అవుతుంది. యోగంతో ఆత్మ గుప్తమైన ఆనందాన్ని అనుభవం చేస్తుంది. పరమాత్మని ప్రేమను కూడా అనుభవం చేస్తుంది. యోగం అంటేనే ఆత్మ సంబంధం పరమాత్మతో పెట్టుకోవటం, అనగా ఆత్మ పరమాత్మ యొక్క కలయిక. చూడండి, ఇంట్లో ఎన్నో వస్తువులు ఉంటాయి. అదే విధంగానే అనగా ప్రతి వస్తువుతోనూ మనకు సంబంధం ఉంటుంది. ఈ యోగంతో పరమాత్మని ఆత్మ సంబంధం పెరుగుతుంది. మరి పరమాత్మ యొక్క సంబంధం ద్వారా ఆత్మలో అనేక దివ్య గుణాలు, శక్తులు ప్రాప్తి అవుతాయి. ఆత్మ అనుభూతి కూడా జరుగుతుంది. దీనిలో దీనితో మనిషిలోని అనగా మనస్సులోని చంచలత సమాప్తమవుతుంది. ఈరోజు ప్రతి వ్యక్తి ఎలా ఉన్నారు? ఏకాగ్రత శక్తి కోల్పోతున్నారు. కనుక ఏకాగ్రత యొక్క శక్తి పరమాత్మ ఆత్మ యొక్క సంబంధంతో మంచిగా తయారవుతుంది. పరమాత్మని యథార్థ రీతిగా జ్ఞాపకంతోనే మనస్సు చంచలత కూడా సమాప్తమవుతుంది. అందుకే పరమాత్మతో ఆత్మ సంబంధం పెట్టుకోవడమే యోగం అంటారు. మరి ఈ యోగ అగ్ని కూడా అని అంటారు. మరి ఈ అగ్ని ఎలాంటి, ఎలా, ఏ విధంగా అగ్ని కొన్ని వస్తువులను స్వచ్ఛంగా చేస్తుంది, అనగా బంగారును స్వచ్ఛంగా చేస్తుంది. అలాగే కొన్ని పదార్థాలను మెత్తగా చేస్తుంది. చెత్త చెదారం అంతటిని కాల్చివేస్తుంది, అనగా వేస్ట్ను కాల్చివేస్తుంది. అలాగే పరమాత్మతో ఆత్మ సంబంధం ఎప్పుడైతే ఏర్పడుతుందో అప్పుడు మన ఆత్మలో ఉండేటువంటి వికారి వికర్మలు, చెడు సంస్కారాలు దగ్ధమవుతాయి. దీనితో ఆత్మ పవిత్రంగా అవుతుంది. ఈ యోగ ఈ యోగ అగ్నినే కర్మయోగం అని కూడా అంటారు. పరమాత్మని యొక్క జ్ఞాపకంలో చేసిన కర్మలు శ్రేష్ఠ కర్మలుగా అవుతాయి. ఈరోజు మన జీవితంలో చేసే సుఖ దుఃఖ అనుభవాలు మన కర్మల అనుసారంగానే అనుభవిస్తున్నాం. శ్రేష్ఠ కర్మలలో సుఖం, భ్రష్ట కర్మలలో దుఃఖం లభిస్తుంది. రాజయోగి ఎప్పుడు ఇల్లు వాకిళ్ళు వదిలిపెట్టాడండి, కానీ ఇంటినే ఆశ్రమంగా తయారు చేసుకుంటాడు. అనగా వ్యవహారం పరమార్థంలో నడుస్తాడు.
వ్యవహారం వ్యవహారం పిల్లలు అన్నింటిని సంభాలన చేస్తూ కమల పుష్ప సమానంగా అతీతంగా ప్రియంగా అవుతాడు. తన జీవితంలో వచ్చిన పరిస్థితులను ఒక పరీక్షగా అనుకుంటాడు. దానితో సమస్యలను ఎదిరిస్తాడు. సుఖ దుఃఖం, గౌరవం అగౌరవం, లాభం నష్టం అన్నింటిలో సమానంగా ఉంటాడు ఈ రాజయోగి. ఆ కారణంగా యోగికి తన జీవితంలో దుఃఖం, నిరాశ యొక్క చిహ్నాలు కనిపించవు. ఈ విధంగా యోగం ద్వారా అనేక ప్రాప్తులు లభిస్తాయి. దాని వర్ణన ఇంత తక్కువ సమయంలో వర్ణించలేమండి. అయితే అసలు యోగం విధానం ఏమిటి, ఎలా చేయాలి అనేది తెలుసుకోవడం. దీనికోసం ముందే నేనెవరు అనేటువంటి విషయాన్ని తెలుసుకోవాలి. అందుకే రాజయోగ అభ్యాసం చేయాలి అంటే ఓం శాంతి వారు నేనెవరు, నేను ఎక్కడి నుండి వచ్చినాను, నేను తిరిగి ఎక్కడికి వెళ్ళాలి, నా కర్తవ్యమేమి మరియు నా రూపం ఏంటి, వీటిని యథార్థ రీతిగా తెలియజేస్తారు. అందుకే వీటిని తెలుసుకోవాలి. గీతలో భగవంతుడు అర్జునుడితో అన్నాడు, ఏ అర్జున, నువ్వు స్వస్థితిలో ఉండు, నీ కళ్యాణం అవుతుంది అని. మనం రోజు మొత్తంలో నేను నాది అనే రెండు పదాలు, అంటే నేను నాది అనే రెండు శబ్దాలు ఉపయోగిస్తూ ఉంటాం. మరి నేను అనేది ఆత్మ, నాది అనేది శరీరం. శరీరం ఐదు తత్వాలతో తయారు అయిన బొమ్మ. శరీరం వినాశి, ఆత్మ అవినాశి. ఆత్మ లేకుంటే శరీరానికి ఏమీ విలువ లేదు. శరీరంలో ఆత్మ ఉన్నంత వరకే అన్ని రకాలు అన్ని కర్మలు చే చేయగలుగుతాం. ఈ శరీరం ఒక వస్త్రం లాంటిది. దీనిని ధరించి ఆత్మ ఈ సృష్టి రంగస్థలంపై పాత్ర అభినయిస్తూ ఉంది. ఆత్మ పరంధామం నుండి ఈ సృష్టిపైకి వచ్చింది. ఆత్మ యొక్క స్వధర్మమే పవిత్రత, సుఖము, శాంతి, ఆనందం, ప్రేమ. ఇప్పుడు పరమాత్ముడు మనకు తెలియజేస్తున్నారు, ఇప్పుడు ఈ ప్రపంచంలో ఈ నాటకం పూర్తి అయ్యింది. తిరిగి మళ్ళీ మనం ఎక్కడి నుండి వచ్చినామో అక్కడికి వెళ్ళాలి. ఈ శరీరాన్ని మనం తోడుగా తీసుకుని వెళ్ళలేం. అందుకు పరమాత్మ తెలియజేస్తున్నారు, ఆత్మాభిమానిగా అవ్వడానికి స్వయాన్ని ఆత్మగా అనుకొని ఇతరులను ఆత్మ యొక్క దృష్టితోనే చూడాలి. అప్పుడు అన్ని భేదాలు సమాప్తమైపోతాయి. మనందరం ఆత్మలం, పరమాత్మ సంతానం. అందరూ పరమాత్మని పిలుస్తారు, కానీ అతని పరిచయం తెలియదు. అది ఒక్క పరమాత్ముడే తెలియజేస్తారు. కానీ ఏ మానవుడు సత్పురుషుడు అనగా సాధు సంత్ సత్పురుషులు తెలియజేయలేరు. ఏ విధంగా ఆత్మ ఒక స్టార్ లాంటిదో అలాగే పరమాత్మ కూడా ఒక స్టార్ లాంటి వారు, అనగా ఒక నక్షత్రం. అతడు సర్వ గుణాలలో సాగరుడు పరమాత్మ. ప్రపంచంలో ధర్మగ్లాని పెరిగినప్పుడు పరమాత్మ అవతరిస్తాను అని చెప్పారు. కనుక ఇప్పుడు పరమాత్మ స్వయంగా అవతరించి దుఃఖ ప్రపంచాన్ని సమాప్తం చేసి సుఖ ప్రపంచాన్ని స్థాపన చేస్తున్నారు. ఈ విధంగా రాజయోగంతో ఎన్నో లాభాలు ఉన్నాయి. ఏ ఆసనాలు వేయనవసరము లేదు. పరమాత్మునితో బుద్ధి పరమాత్ముడిని బుద్ధి ద్వారా జ్ఞాపకం చేస్తారు. దానిని రాజయోగం అంటారు. ఇప్పుడు మనం పరమాత్మని రాజ్ పరమాత్మనితో సంబంధం పెట్టుకోవాలి అంటే తప్పకుండా ఇక్కడ ఆత్మ పరమాత్మ యొక్క పరిచయం స్పష్టంగా ఇస్తారు. ఆత్మ పరమాత్మ యొక్క కలయిక ఎలా ఉంటుంది అనేది నేర్పిస్తారు. దీని ద్వారా మన యొక్క జీవితాన్ని ఎంత సుందరమయంగా ఆనందమయంగా చేసుకోవచ్చు అనేటువంటి విధి విధానాలు బ్రహ్మకుమారిస్ నేర్పిస్తారు. కనుక మీకు దగ్గరున్నటువంటి brahmakumaris ఆశ్రమానికి వెళ్ళండి. ఓం శాంతి.